హాయ్ హాయ్ అండి. ఎంతమందికి rava laddu ఇష్టం? లేదు లేదు, ఇప్పుడున్న జనరేషన్కి rava laddu తెలియదు కదా. అసలు తెలుసా లడ్డు ఎవరికైనా సరే? నాకైతే ఈ rava laddu చాలా ఇష్టం. ఏవైనా దసరా హాలిడేస్ వచ్చినా, సమ్మర్ హాలిడేస్ వచ్చినా, లేదు తీర్థయాత్రలకు వెళ్ళినా, మన ఇంటికి చుట్టాలు వచ్చినా, ఏదైనా సరే అతి త్వరగా చేసే రెసిపీ ఈ rava laddu. చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే, నాకు చాలా ఇష్టం. ఈ rava laddu కోసం ఎప్పుడు సెలవులు వస్తాయా, ఎప్పుడు పండగ వస్తుందా అని ఎదురు చూసేదాన్ని. ఎందుకంటే చేసి పెట్టేవారు కాబట్టి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా ఓల్డ్ రెసిపీలు గుర్తు చేయండి. అవి మనతో అంతరించిపోకుండా ముందు ముందుకు ఇంకా ఇంత మంచి రెసిపీలు కొనసాగాలి అంటే ఈ వీడియోని కూడా షేర్ చేయండి. అంతేకాకుండా అందరికీ కూడా అడ్వాన్స్ ఇండిపెండెన్స్ డే అండి. నేనైతే రేపటి నైవేద్యం కోసం ఈ rava laddu ఈరోజు ప్రిపేర్ చేసుకున్నా. లాస్ట్ వీక్ అయితే వరలక్ష్మి వ్రతం నేను చేయలేకపోయాను. ఈ వీక్ చేద్దామని చెప్పేసి ప్రసాదాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. సో అందరికీ గుర్తు చేయొచ్చు అని చెప్పి ఈ వీడియో అయితే మీకు షేర్ చేసుకుంటున్నా. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. Bye bye.